తెలుగు భాష గొప్పదనాన్ని గురించి ఈ వీడియోలో ఈ పిల్లలు ఎంత బాగా చేశారో చూడండి. తెలుగు చిన్నపిల్లలు ఈ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి పెట్టారు. అందరూ చూడండి, బాగుంటుంది చాలా. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నట్లు అందరికీ మన తెలుగు, మనము మన తెలుగుని మనమే తీసి పక్కన పడేస్తే ఇంక ఎవరబ్బా తెలుగు మాట్లాడేది? ఇంగ్లీషే ముఖ్యం, ఇంగ్లీష్ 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 అని తెలుగునే పూర్తిగా మర్చిపోతున్నారు. కాబట్టి ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా, తెలుగు ఎంత అవసరమో ఇంగ్లీష్ అంతే అవసరము, ఇంగ్లీష్ ఎంత అవసరమో తెలుగు కూడా అంతే అవసరము. తెలుగు మన తెలుగుదేశంలో పుట్టి అందుకే నిదర్శనంగా ఈ పిల్లలు తెలుగు యొక్క గొప్పదనం గురించి పాటల్లోనూ డ్యాన్సుల్లోనూ మనకి చూపిస్తున్నారు. అంత బాగా పాడుతున్నారు, అంత బాగా వేస్తున్నారు డ్యాన్స్ కూడా. చూడండి, చిన్నపిల్లలు కదా, ఆదరించండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ like, subscribe, comment and share కూడా చేసుకోండి.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.